నిర్గమకాండము కాండము పదమూడవ అధ్యాయము మరియు యహో మోషేకిలాగు లాగు సెలవిచ్చిను ఇస్రాయలీలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించము అది నాదని చెప్పెను మోషే ప్రజలతో ఇట్లా నేను మీరు దాషగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినము జ్ఞాపకము చేసుకొనడి యహోవా తన బాహుబలము చేతి దానిలో నుండి మిమ్మును బయటికి రప్పించును పులిసిన దేదీయు తినవద్దు అభీబను నెలలో ఈ దినమందే మీరు బయలుదేరి వచ్చి తిరిగదా యహోవా నీకిచ్చేదనని నీ పితృలతో ప్రమాణము చేసినట్లు కణానీయులు హిత్లకు అమోరీయులకు హివ్వీలకు యొబీసీలకు నివాస స్థానమైయుండు పాలు తేనెలు ప్రవహించే దేశమునకు నిన్ను రప్పించిన ఎహో తరువాత నీవు ఈ ఆచారమును ఈ నెలలోనే జరు ఏడు దినములు నీవు పులియని రొట్టెలను తినవలను ఏడవ దినమున ఎహోవ పండుగ ఆచరింపవలను పులియని వాటిని ఏడు దినములు తినవలను పులిసిన దేదీయు నీ యొద్ద కనపడకూడదు నీ ప్రాంతములన్నిటిలోనూ పొంగిన దేదియు నీ యొద్ద కనపడకూడదు మరియు ఆ దినమున నీవు నేను ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు ఎహోవా నాకు చేసిన దాని నిమిత్తము పొంగని రొట్టెలను తినుచున్నానని నీ కుమారునికి తెలియచెప్పహోవా ధర్మశాస్త్రము నీ మూట నుండినట్లు బలమైన చేతితో యహోవా ఐగుప్తులో నుండి నిన్ను బయటకు రప్పించిన ఈ ఆచారము నీ చేతి మీద నీకు సూచనగాను నీ కన్నుల మధ్య జ్ఞాపకార్థముగా ఉండును కాబట్టి ప్రతి సంవత్సరము ఈ కట్టడం దాని నియామక కాలంగా ఆచరింపలేదు ఎహోవా నీతోనూ నీ మిత్రులతోనూ ప్రమాణము చేసినట్లు ఆయన కణానీయుల దేశంలోనికి నేను చేర్చి దానిని నీకు ఇచ్చిన తర్వాత ప్రతి తొలిచూల పుల్లను నీకు కలుగు పశువుల సంతతితో ప్రతి తొలిచూలు పుల్లను యహోవాకు వానిలో మద సంతానము ఎహోవాదని ప్రతి గాడిద తొలిపిల్లను వెలయించి విడిపించి దానికి మారుగా గొర్రెపిల్లను ప్రతిష్ఠింపలను అట్లు దానిని విడిపించని ఎడల దాని మెడను విరగదీయవలను నీ కుమారులలో తొలిచూలి అయిన ప్రతి మగవానికి ఇచ్చి విడిపింపవలను ఇక మీదట నీ కుమారుడు ఇది ఏమిటని నేను అడిగినప్పుడు నీవు వారిని చూచి బాహుబలము చేత యహోవా దాశగృహమైన ఐగుప్తులో నుండి మరలను బయటికి రప్పించును ఫరోమణలను పోనీయకుండా తన మనసును కఠినపరచుకునగా యహోవా మనుషుల తొలి సంతానమేమి జంతువుల తొలి సంతానమేమి ఐగుప్తు దేశంలో తొలి అంతయు సంహరించను ఆ హేతువు చేత నేను మగదైన ప్రతి తొలిచూలు పిల్లను యహోవాకు బలిగా అర్పించును అయితే నా కుమారులను ప్రతి తొలి సంతానము ఇచ్చి వినిపించుదని చెప్పవలను బాహుబలము చేత ఎహోవా మనలను పైగుప్తుల నుండి బయటకు రప్పించిన వనక ఆ సంగతి నీ చేతుల మీద సూచనగాను నీ కన్నుల మధ్య లాలాట పత్రికగాను ఉండవలెనని చెప్పను మరియు ఫరో ప్రజలను పోనీయగా దేవుడు ఈ ప్రజలు యుద్ధము చూచినప్పుడు వారు పశ్చాత్తాపడి ఐగుప్తకు తిరుగుతురేమో అనుకుని ఫిలిస్తీన్ల దేశము సమీపమైనను నా మార్గమున వారిని నడిపింపలేదు అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారి ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించి ఇస్రాయేలీలు యుద్ధ సన్నదులే ఐగుప్తులో నుండి వచ్చి మరియు మోషే యోషేకు ఎముకలను తీసుకొని వచ్చిను అతడు దేవుడు నిశ్చయముగా దర్శనమిచ్చిను అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోవలనని ఇస్రాయీల చేత రూఢీగా ప్రమాణం చేయించుకొని ఉండను వారు సుక్కోతు నుండి ప్రయాణమైపోయి అరణ్యము దగ్గర నుండి గీతాములో దిగిరి వారు పగలు రాత్రియు ప్రయాణము చేయనట్లుగా యహోవా త్రోవలో వారిని నడిపించుటకి పగటివేళ మేఘస్తంభంలోనూ వారికి వెలిగించుటకు రాత్రివేళ అగ్నిస్తంభంలోనూ ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చును ఆయన పగటివేళ మేఘ స్తంభంలోనూ రాత్రివేళ అగ్నిస్తంభంలోనూ ప్రతి తొలగింపలేదు